నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పాములవారిపాలెంలో రైతులకు ఉన్న ఉమ్మడి బల్ల బాటను రీసర్వేలో ఆల్తూరు శివారెడ్డి అనే వ్యక్తి తాండ్ర మీరయ్యకు పది సెంట్లు ఉమ్మడి బల్ల బాటను దొంగ డాక్యుమెంట్లు సృష్టించి తాండ్ర మీరయ్య పేరు మీదకు మార్చుకుని రైతులను పొలాల్లోకి పోనివ్వకుండా కంచె వేశారు. ఇదేంటని అడగ్గా తాండ్ర మీరయ్య తన కొడుకు కిరణ్ ఈ పది సెంట్లు ఉమ్మడి బల్లబాట మా వారికే సొంతమంటూ రైతులకు ఎటువంటి హక్కు లేదని బెదిరిస్తున్నారు. రైతులు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రైతులకు బ్రిడ్జి దగ్గర నుంచి ఉమ్మడి బల్లబాట చివరి వరకు అందరూ హక్కుదారులేనని రాతపూర్వకంగా రాసించిన డాక్యుమెంట్లు ఈరోజు పంతొమ్మిది వందల తొంభై ఐదులో కొన్న తాండ్ర మీరయ్య రైతుకి ఎలా పూర్తి హక్కు వస్తుందంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా పొలాలకు ఉమ్మడి బల్లబాట చూపించాల్సిందిగా అధికారులను ప్రాధేయపడుతున్నారు. ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు ఈ ఉమ్మడి బల్లబాట విషయంలో పూర్తిగా విచారించి రైతుల పక్షాన న్యాయం ఉందని రైతులకు న్యాయం చేయాలంటూ చూస్తుంటే తాండ్ర మీరయ్య అనే వ్యక్తి తన దగ్గర ఉన్న ధనబలంతో అధికారులను సైతం బెదిరింపులకు పాల్పడుతున్నాడని, దీనిపై కలెక్టర్ గారు తగు చర్య తీసుకుని రైతులకు న్యాయం జరిగేలా చేయాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇందుకూరుపేట బిట్టు టూ పాములవారిపాలెం గ్రామం రైతులు మాట్లాడుతున్నాము. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మేము శివారెడ్డి వాళ్ళ కుటుంబంలో పొలం మేము కొన్నాము. ఆనాడు మాకు ఉమ్మడి బాట రాసిచ్చున్నారు. నలభై సంవత్సరాలు అయిపోయింది. తర్వాత తొంభై ఐదులో తాండ్ర మీరయ్య అని అతనికి మిగతా పొలాలు అమ్మేసి అతను వెళ్ళిపోయినాడు. గత ప్రభుత్వం జగన్ ప్రభుత్వంలో సర్వే రీసర్వే చేసినప్పుడు వాకాడ ఆదిశేషకి ఉమ్మడి బల్లబాట ఉంది కదా, అది పెట్టాలి కదని విఆర్ఓ సార్ వాళ్ళు తాండ్ర మీరయ్యకి మరియు కొడుకు కిరణ్కి చెబితే వాళ్ళు పెట్టనివ్వకుండా ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి అందులో మా సంతకాలే వాళ్లే పెట్టుకొని ఈ మా ఉమ్మడి బళ్ళబాట మీకు ఎటువంటి సంబంధం లేదు, శివారెడ్డి అనే వ్యక్తి ఆ కుటుంబంలో ఒకరైన శివారెడ్డి అనే వ్యక్తి మాకు అమ్మినాడు కాబట్టి ఇందులో మీకు ఎటువంటి బలబాటు లేదని మాకు బెదిరిస్తూ తెగేసి చెప్తున్నారు. కోర్టులకు వెళ్ళి ముప్పై లక్షలైనా సరే నలభై లక్షలైనా సరే ఖర్చు పెడతానంటున్నాడు, కానీ మాకు మటుకు బలబాటు ఇవ్వనంటున్నాడు. అధికారులందరూ గమనించి మాకు మా పేద మధ్యతరగతి పేదలకు పేదలకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
రైతుని నాకు హక్కుదారుని, నాకు ఒక ఎకరా ఉంది, కానీ వాళ్ళు దాటుకొని నేను లాస్ట్లోకి పోవాలా. కానీ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు మేరయ్య, మేరయ్య కొడుకు. మాకు ఆ ఇబ్బంది లేకుండా మాకు న్యాయం చేయాలా. బాట్ల గురించి పోయేదానికి లేదు అని అటకాయింపులు చేస్తున్నాడు. అదేదో మంచి మీద పోయి మంచి మీద వస్తే తప్ప, లేకుండా ఉంటే మమ్మల్ని పోనిచ్చేటట్లేదు.
ఆల్తూరు శివారెడ్డి వాళ్ళ కాడ, శివారెడ్డి శ్రీనివాసరెడ్డి వాళ్ళ కాడ కొన్నాం.
కుటుంబం కుటుంబం
ఎప్పుడు కొన్నారు?
కొని నలభై సంవత్సరాలు అయిపోయింది.
ఎనభై ఐదులో ఎనభై ఐదు ఎనభై ఐదులో ఉంది,
మీకు అప్పుడు ఉమ్మడి బల్ల బాట ఉందా?
ఉండింది,
ఉంది ఉంది ఉంది
ఉమ్. మీ కాగితాల్లో రాసిచ్చున్నారా?
ఇప్పుడు కూడా ఉంది.
రాసిస్తున్నాడు.
కాగితాల్లో రా రాసిచ్చున్నారు.
రాస్తున్నారు,
ఉమ్.
కానీ ఇప్పుడు అది పెండింగ్ పెడుతున్నారు.
ఉమ్.
మొదట్లో ఆయన రాయించుకున్నాడు.
మొదట్లో అందరూ కొన్నాక ఆయన మేర కొనేటప్పుడు లాస్ట్లో ఆ బాట వారికి ఆయనకి హక్కుగా హక్కుదారుడు ఆయనని నిర్ణయిస్తున్నాడు.
ఉమ్.
దిగుదాలు మేము పోవాలి ఆ బాట దాటుకొని, అదేమంటే పోండి రాండి అంటున్నాడు.
ఇక్కడుండే బ్రిడ్జి మీకు అందరికి సంబంధించి వేశారా?
అందరికి హక్కు, డెబ్బై ఎనభై ఎకరాలకు ఉంది బ్రిడ్జి వారికి హక్కు.
బ్రిడ్జ్ ఉమ్. ఇప్పుడు బ్రిడ్జి మీద నుంచి మిమ్మల్ని పానీయట్లేదా?
పనిచ్చే వాటం కనపడలే మమ్మల్ని.
ఉమ్. మీరు ఇప్పుడు చే మీరు ఎలా చేద్దాం?
కానీ ఇప్పుడు వారు జరుగుతుంది, ఇక నెట జరుగుతుందో. ఇప్పుడు మాకు వాళ్ళు ఆసాములు వాళ్ళు వచ్చి మాకు న్యాయం చెయ్యాలా.
ఉమ్.
న్యాయం చేయకుండా మేము ఎక్కువ రోజులు చేద్యం చేయలేము, బీడు పెట్టుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు అధిక ఆ.
పరిశీలించారు కానీ ఇదిగో చేస్తాం అదిగో నాన్న అన్నారు వాళ్ళు.
ఉమ్.
వాళ్ళకి కూడా ఏదో వీళ్ళు వాళ్ళ మాటలు విని ఏదో చేస్తున్నారు. మాకు ఇక్కడ దాకా లంచాలు పెట్టడం, మాకు ఇక్కడ దాకా రానిచ్చే వాటం కనపడలేదు. అది మీరే న్యాయం చేయాలా, మమ్మల్ని మాకు హక్కు కల్పించాలా.
మాట్లాడేదా?
పాలార్పణ ఒకటి వచ్చేసి
మాట్లాడు.
నేను పాములపాలెం వాకాటి ఆశాశయని.
మాట్లాడుతున్నాను.
నేను కొని నలభై సంవత్సరాల పైన అయింది. ఇప్పుడు ఏమంటే మొన్న రీసర్వే చేసి ఇప్పుడు ఆ పుట్టాంచి ఉమ్మడి బలబాటని మా కాగితంలో కూడా పెట్టుంది. మనం రీసర్వే చేసినప్పుడు దాన్ని కూడా ఎక్కియాలి మెర అంటే అది ఎంత దూరం నేను ఏడ ఎక్కిస్తావు, నేను ఎక్కినని చెప్పి చెప్పాడు. ఇప్పుడు ఏడేమంటే మొదట్లో రొంతుంటే ఆ భూమిని ఆయన సొంతంగా రాంచేసుకొని మాకు ఇక ఇబ్బంది పెడుతున్నాడు.
లైన్ సార్ దాని సైడ్.
ఇది మందల మాకు ఎప్పుడైనా ఇబ్బందే కదా. మాకు ఇది ఏంటంటే ప్రభుత్వం మాకు దీన్ని న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాము. అది మాకు ఉండే సమస్యలు. మేము ఎప్పుడైనా కూడా మాకు ఇక ఇబ్బందే కదా. ఇది ఆయన సొంతంగా రాయించేసుకున్నాక మేము ఇక పోయేదానికి ఉండదు కదా.